హాయ్, హలో, నమస్తే. అందరు బాగున్నారా? ఫైనల్గా అయితే ఈరోజు నా birthday vlog రాబోతుంది. birthday అంటే ముందు షాపింగ్ ఉంటుంది కదా, అలాగే నేను కూడా వెళ్ళాను షాపింగ్కి. ఏవేవో చూశాను కానీ ఏమీ నచ్చలేదు. ఒక టాప్ అయితే తీసుకున్నాను, వీడియోలో తర్వాత చూపిస్తాను, ఓకేనా? షాపింగ్ చేసి వెళ్తుంటే ఈవిడ పూలు అమ్ముతూ కనిపించారు. ఎండలో ఉన్నారు, పాపం అనిపించింది. నేను పూజ కోసం ముందు రోజే పూలు కొనేసానండి. అయినా కూడా ఈవిడ దగ్గర మళ్ళీ కొనమని మా అబ్బాయిని పంపించాను అనమాట. సో అలా ఎప్పుడు ఒంటి గంట అప్పుడు ఆ టైంలో అనమాట. బాగా ఎండగా ఎక్కువగా ఉంది, సమ్మర్ వచ్చేసింది కదా ఆల్రెడీ. సో ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా డెకరేషన్ ఎలా చేయాలి birthday కోసం అని చెప్పేసి బిఫోర్ అండ్ ఆఫ్టర్ షూట్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా గుమ్మం ముందైతే ముగ్గు వేసేసి నరదృష్టి లేకుండా ఉండడం కోసం ఉప్పు దీపాలన్నీ రెడీ చేసేసుకున్నాను. గుమ్మం ముందైతే క్లీన్ చేసి ముగ్గు వేసేసుకొని ఉప్పు దీపాలు కూడా పెట్టేశాను. అంటే ఇవంతా ఈవినింగ్ టైంలో చేశానండి నేను ఇంటికి వచ్చిన తర్వాత. ఇంకా ఇక్కడ నుండి అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అండి, అంటే ట్వంటీ ఫస్ట్ ఫిబ్రవరి నా birthday అనమాట. ఎప్పుడో birthday vlog ని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నారు అనుకోవచ్చు, అలా ఏం లేదండి. స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. వేరే వీడియోస్ ఉన్నాయి కదా, ఈ మధ్యన అన్నీ అప్లోడ్ చేశాను కదా, దానివల్ల స్టోరేజ్ ఖాళీ లేక లేట్గా అప్లోడ్ చేయాల్సి వస్తుంది. సారీ అండి. చాలా కమెంట్స్ వచ్చాయి birthday గురించి అయితే. ముందు రోజు ఏమైందంటే చూసారు కదా మీరు, gas cleaning, counter top cleaning అంతా అయిపోయింది, అంతా బాగానే ఉంది. కానీ ముందు రోజైతే గ్యాస్ సిలిండర్ అయిపోయిందనమాట. నేను ఏవేవో ప్లాన్స్ చేసుకున్నాను, అంతా అటర్ ఫ్లాప్ అయిపోయింది. అందుకే ముందు ఏది ప్లాన్ చేయను. ఇక్కడ చూసారా, బిఫోర్ అండ్ ఆఫ్టర్ షూట్ అన్నాను కదా, సో కర్టన్స్ అన్నీ చేంజ్ చేసేసాను. ఇల్లంతా నీట్ అండ్ క్లీన్గా చేసి పెట్టుకున్నాను అనమాట నేనైతే. నా birthday ఫ్రైడే వచ్చింది కదా, మా అబ్బాయికి స్కూల్ ఉంది, అయినా కూడా పాపం మా అబ్బాయి స్కూల్కి లీవ్ పెట్టేసుకున్నాడు. మా వారికేమో ఆఫీస్ ఉంది, అయినా కూడా పర్మిషన్ తీసుకొని నైట్ డ్యూటీ వస్తానని చెప్పేసి ఇంట్లో ఉండిపోయారనమాట ఇద్దరు నా birthday సెలబ్రేట్ చేయడం కోసం. ఇంకా మార్నింగ్ అయితే వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి స్నానాలన్నీ చేసిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేశానండి. ఇంకా ఇక్కడ దేవుడి పటాలు, విగ్రహాలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నాను. అంటే ఎర్లీ మార్నింగ్ మళ్ళీ అన్నీ లేట్ అయిపోతుంది కదా ఒకదాని తర్వాత ఒకటి పని చేసుకోవాలంటే. సో అలా అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకైతే ఇప్పుడు పూజ చేసుకోవాలి, దీపారాధన చేసుకోవాలి. మీరు చూస్తూ ఉండండి, మ్యూజిక్ యాడ్ చేసేస్తాను.
సో చూసారు కదా, పూజ అయితే ప్రశాంతంగా మంచిగా చేసుకున్నానండి. ఇంక చెప్పాను కదా గ్యాస్ అయిపోయిందని, అందుకే టిఫిన్ అయితే బయట తెచ్చుకోవాలని చెప్పేసి మా వారు మా అబ్బాయి వెళ్ళి తెచ్చేస్తున్నారు. సో ఇంకా టిఫిన్ కూడా తీసుకొచ్చేసారనమాట. ఇంక ఇదంతా తినేస్తే ఒక పని అయిపోతుంది. ముగ్గురికి మూడు రకాల బ్రేక్ఫాస్ట్లు అయితే తెచ్చుకున్నాము. ముగ్గురం షేర్ చేసుకొని తిన్నామన్నమాట. బోండా, వడ, పూరి. నా ఫేవరెట్ పూరి అండ్ వడ అనమాట. మా అబ్బాయి ఫేవరెట్ అయితే బోండా. మా వారి ఫేవరెట్ అయితే అలా ఏం లేదండి, ఏదైనా తినేస్తారనమాట. అందుకే చెప్పలేదు, మళ్ళీ చెప్పలేదు అనుకుంటారని చెప్తున్నాను. సో చెప్పానుగా గ్యాస్ గురించి, సిలిండర్ తీసుకొచ్చారు. ఇంకా అప్పటికే పన్నెండు అలా అవుతుందండి. వంట చేసే టైం కూడా లేదులే అని ఇంకా రెస్టారెంట్కి వెళ్ళి తినేద్దామని డిసైడ్ అయ్యామన్నమాట. హాల్లో కొంచెం డెకరేషన్ ఉంటే అది చేసుకొని మంచిగా కొన్ని పిక్స్ తీసుకొని రెస్టారెంట్కి అయితే బయలుదేరాము. ఓల్డ్ గాజువాకలో ఉన్న జీషన్ రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట మేమైతే. ఇక్కడైతే ఫిష్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నామండి. అలాగే చిల్లీ పనీర్, మా అబ్బాయి కోసం ఓన్లీ బటర్ నాన్ ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే ఫుడ్ అయితే సూపర్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మీరు ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. బిర్యానీ అయితే తీసుకురాగానే ఆ స్మెల్ ఎంత బాగా అనిపించిందో అసలు, నాకు భలే నచ్చేసింది. ఇక్కడ కూడా ఇంకా లాస్ట్లో తినేసిన తర్వాత బిల్ పే చేశాక కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. బేసిక్గా చెప్పాలంటే నాకు కొంచెం ఫోటోలు పిచ్చి ఎక్కువ ఉంటుంది. సో అందుకే ఎక్కడికి వెళ్ళినా ఫోటోలు తీసుకుంటూ ఉంటాను అనమాట. సో ఎప్పుడు తీసుకున్న ఫొటోస్ అక్కడ మీకు నేను ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. మళ్ళీ లాస్ట్లో అన్నీ ఒకేసారి యాడ్ చేయకుండా ఇలా మిడిల్ మిడిల్లోనే యాడ్ చేసేస్తున్నాను. సో చూసారుగా, బిల్ కూడా ఇక్కడ పెట్టేశానండి. సో ఇలా అయితే ఎంజాయ్ చేసామన్నమాట రెస్టారెంట్కి వెళ్ళి. నెక్స్ట్ మలబార్కి వెళ్ళాము. birthday కదా, ఏదైనా తీసుకుందాము, లేదంటే దేవుడి దగ్గర పూజ చేసుకోవడం కోసం వెండి పూలు వస్తాయి కదా, అవి తీసుకుందామని వెళ్ళాను. కానీ వాళ్ళు ఏం చెప్పారంటే రెగ్యులర్గా యూస్ చేస్తుంటే బ్లాక్ అయిపోతాయి అన్నారు. ఇంకా అలాంటప్పుడు ఎందుకులే అని చెప్పేసి నేను తీసుకోలేదు. ఇంకొకటి హారం చూశాను, అది నాకు నచ్చింది, కానీ అది మా బడ్జెట్లో లేదనమాట. ఇంకొకటి ఏదైనా చూద్దామంటే నాకు ఏదైనా నచ్చిందంటే అదే తీసుకోవాలి, కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ అదే తీసుకోవాలి. ఏదంటే అది మళ్ళీ ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోయి తీసుకోవడం ఇలాంటివన్నీ నాకు నచ్చవు. సో అందుకే ఇంకొచ్చేసాము. వచ్చేసి కేక్ తీసుకోవడానికి వెళ్ళామన్నమాట. కేక్ తీసుకోవడానికి వెళ్ళి అక్కడ మళ్ళీ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. కేక్ తీసుకొని అయితే ఇంకా వేరే స్వీట్ షాప్కి వెళ్ళి అక్కడ అరిసెలు తీసుకున్నాము. మా అబ్బాయికి అరిసెలు అంటే చాలా ఇష్టం. ఇంకా అవి తీసుకొని కామ్గా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా బెలూన్స్తో కుస్తీ పడుతున్నాము.
నా birthday మంచిగా చేయాలని వీళ్ళు అంతా ఇంత కష్టపడలేదండి, చాలా కష్టపడ్డారు. నేనైతే వంట స్టార్ట్ చేసేసుకున్నాను. వంట చేసుకుంటూ మధ్య మధ్యలో వస్తూ వీళ్ళు ఏం చేస్తున్నారని చెప్పేసి షూట్ చేసుకుంటూ వెళ్తూ అలా ఉన్నాను. మధ్యాహ్నం బాగా హెవీగా తినేసాం కదా రెస్టారెంట్లో. ఇంకేం చేశానంటే ముందు రోజు యాక్చువల్గా ప్లానింగ్ ఏంటంటే గ్యాస్ అయిపోతుందని నాకు తెలియదు కదా, మటన్ తీసుకొచ్చాము. ఇంకా మటన్ బిర్యానీ చేద్దాము, తర్వాత మార్నింగ్ టైంలో పాయసం చేసుకుందాంలే అని అనుకున్నాను. కానీ మొత్తం అంతా ఫ్లాప్ అయిపోయింది కదా, తెలుసు కదా మీకు ఇంకా. అందుకని నార్మల్గా వైట్ రైస్ పెట్టేశాను, సింపుల్గా ఉంటుందని. అండ్ రైతా నేను ఇంట్లో ప్రిపేర్ చేసేసాను, మంచిగా ఆనియన్స్ అవన్నీ వేసేసి. ఆ తర్వాత బేసిక్ మటన్ కర్రీ ఉంటుంది కదా, అదైతే చేస్తున్నానండి, సింపుల్గా ఉంటుందని. మళ్ళీ మా వారు ఆఫీస్కి వెళ్ళాలి కదా, సో అందుకే వంట అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. ఇక్కడ మీరు బౌల్ చూస్తున్నారు కదా, అదైతే టీ అండి. నాకు టీ కంపల్సరీగా ఉండాలి కదా. సో ఇంక ఇవన్నీ బెలూన్స్ అయితే వీళ్ళు అన్నీ బెలూన్స్ రెడీ అయిపోయాయి. ఇంక ఇవి ఎక్కడ ఎలా సెట్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ నేను వంట దగ్గరికి వచ్చేసాను, ఇలా అటు ఇటుగా చేస్తూ ఉన్నాను. ఫైనల్గా అయితే మీరు చూస్తున్నారు కదా, ఇలా అరేంజ్ చేసాము, ఇలా డెకరేట్ చేసాము. చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది కదా. ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ బెలూన్స్ అన్నీ ఇప్పుడు తీసుకొచ్చినవి కాదండి, లాస్ట్ ఇయర్ మా అబ్బాయి birthday కోసం అని తీసుకొచ్చాము. కానీ మా అబ్బాయి birthday చేద్దాం అనుకొని చేయలేకపోయామన్నమాట. అందుకే మేము ఏది ముందు ప్లాన్ చేసుకోము, ప్లాన్ చేసుకుంటే అది అసలు జరగనే జరగదు. సో పాపం లాస్ట్ ఇయర్ మా అబ్బాయి birthday చేయలేదని మా అబ్బాయి ఈసారి నా birthday బాగా చేయాలి, ప్లాన్ చేయాలని చెప్పేసి ఇలా చేశారనమాట. సో మీరు చూసారు కదా, ఇక్కడ నా డ్రెస్ అయితే ఇదండి, నా అవుట్ఫిట్ అయితే birthday డ్రెస్ అయితే అది ఎప్పుడో తీసుకుంది, birthday కి తీసుకుంది కాదు. సో కేక్ అయితే ఇది తీసుకొచ్చామండి. ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? సో కేక్ కటింగ్కి ముందే రెడీ అయిపోయాం కదా, వంట అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని పిక్స్ తీసుకున్నాము ముందే. చెప్పాను కదా ఆల్రెడీ నాకు ఫోటోలు పిచ్చి ఎక్కువని, వీళ్ళకి ఇష్టం లేకపోయినా పాపం నా కోసం ఏదో అలా కూర్చొని ఫోటోలు తీసుకుంటారు. సో ఇంకా కేక్ కటింగ్ టైం అనమాట. సో మ్యూజిక్ యాడ్ చేసేస్తాను, చూస్తూ ఉండండి. సో నాకు birthday విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు, ఫాలో అవుతున్నందుకు అందరికీ thank you so much. So నా birthday సందర్భంగా ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. నీతి సూక్తులు చెప్తుందని చెప్పేసి అనుకోవద్దు, మేము కొన్ని ఫేస్ చేసాం కాబట్టి దాని గురించే చెప్పాలనుకుంటున్నాను. మేము ఉన్నంతలో తిని ఉన్నంతలో హ్యాపీగా ఉండేలా చూసుకోవాలనుకుంటాము. ఈ జీవితానికైతే ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉందండి. అదేంటంటే మనం ఎవరిది లాక్కొని తినట్లేదు, ఎవరిని మోసం చేసి బ్రతకటం లేదు అని. అలా చేసి నలుగురిలో హ్యాపీగా రిచ్గా బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు, అలా చాలామంది చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళందరూ నా దృష్టిలో బ్రతికున్నా కూడా వాళ్ళు మానసికంగా వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉన్నట్టే అనుకుంటాను నేను.
సో దయచేసి ఎవరిని మోసం చేయొద్దు, ఎవరికో చెందాల్సిన దాన్ని లాక్కొని అనుభవించవద్దు. అంతకంటే పాపం మరొకటి ఉండదండి జీవితంలో. అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ thank you so much for watching. Next మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు చూస్తుండండి. Take care, tata, bye. Wish చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా స్పెషల్గా thanks చెప్పాల్సింది ఎవరికంటే మా అబ్బాయికి, హేము బంగారానికి, అలాగే మా వారికి. Thank you so much.